భీమ్గల్ పట్టణంలో సాధన సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా మెప్మా సిబ్బందికి అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎంపీడీఓ గంగుల సంతోష్ కుమార్ హాజరై మాట్లాడుతూ లింగ వివక్ష చూపవద్దని, అలాగే మహిళలు దేనిలో కూడా తక్కువ కాదని, మహిళలు తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదని అన్నారు. సిడిపిఓ స్వర్ణలత మాట్లాడుతూ మహిళల గురించి, తన జీవితంలో ఎదుర్కొన్న సవాళ్ల గురించి వివరించి ప్రతి మహిళ తమ కుటుంబాలకు ఆదర్శమని, మహిళలు సమాజంలో అన్ని రంగాల్లో స్థిరపడాలని కోరారు. బాల్య వివాహాలపై, బాల కార్మికులపై, బాలలపై జరుగుతున్న హింసలపైన, బాలల హక్కులపైన సాధన సంస్థ కమ్యూనిటీ సోషల్ మొబిలైజర్ నిరీక్షణ తెలియజేశారు. ఏమైనా బాలల సమస్యలుంటే child help line toll free number one zero nine eight కు డయల్ చేసి సాయం పొందవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Gopu Gangadhar, M P D O, C D P O, మండల సూపర్వైజర్ శారద తదితరులు పాల్గొన్నారు.
ఎవరు మెంబర్స్ ఉంటారు? ఇక్కడ కూడా అంతే, పట్టణ సమాఖ్య ఉంటుంది. పట్టణ సమాఖ్యలో దానిలో ఏమంటారు, వార్డ్ లెవెల్ ఫెడరేషన్ ఏమంటారు అమ్మా దాని పేరు, మీ దాన్ని ఏమంటారు, టౌన్ లెవెల్ ఫెడరేషన్.
చెప్పు. నీకు నా రెండు కారు చెప్పలేదా? నేను వచ్చినందుకు
ఈ రకంగా వాళ్ళందరూ కూడా సభ్యులు ఉంటారు.
నేను వచ్చినందుకు కారు చెప్పినా?
ఖచ్చితంగా మీకు బీడీ వేయడం తెలుసా?
సరే అమ్మ, నడు.
బీడీ వేయడం, బీడి బీడి కదా మీకు బీడి వేయడం తెలుసా?
పంచాయతీలో బీడీ
బీడీ అంటే ఏంటంటే ఆ బీడితే కంపల్సరీ ఇంటికి ఒకటి రావాలా, ఒక కమిటీ ఒక తీర్మానం చేస్తే ఆ గ్రామంలో చేస్తే మన సంసారం ఖరాబ్ అవుతుంది.
మార్నింగ్ వరకు వస్తాను
మనం ఎప్పుడో ఒకసారి కాల్ చేయాలి, చేసి వాళ్ళు చెప్పింది మనం వినాలి. అట్లాంటి పూర్తిగా బిడ్డలు వదిలిపెట్టు కాదు, అట్లా కాదు బిడ్డ, మనం అడ్జస్ట్ కావాలా, అట్లే ఉంటుంది సంసారం, మేము అంతా కాలేమా అని గిట్లా చెప్పాలి. కానీ అట్లా మీ అత్త దాని సంగతి చూస్తావు, దాని సిగ్గపట్టు, ఇట్లా మాటలు మనం చెప్తే సంసారాలు ఖరాబ్ కాకపోతే ఏమవుతుంది? అంత న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయినాయి, పెళ్లి కాగానే విడిపోతున్నారు మొత్తం. అత్త మామ ఉంటే పిల్లలు ఉన్నారు, పిల్లల పెంపకం ఎంత కష్టమవుతుంది నీకు? కొత్తగా సంసారం పెడుతున్నారు, ఇట్లా నీకు పని చేసుకోవాలన్నా ఆ పోరాన్ని రోడ్డు ఖరాబ్ అవుతూ నువ్వే పోనిస్తున్నావు. ఇంతకుముందు అత్తనో మామనో ఉండాలి పట్టుకుంటున్నారు, అవునా కదా? సందర్భము పట్టుకుంటుండ్రి, వాళ్ళు కూడా చెప్తుండ్రు, వాడు పెద్ద మనుషులు ఉన్నాడు అనుకో, అరే నాన్న మీదకి అంటే నాన్న అట్లా అనద్దు, నాన్న అట్లా అనద్దు, అవు ఇయో ఈ పక్క చిన్న మచ్చింది పో, నీళ్ళు తీసుకురా నీళ్ళు తీసుకురా అంటుండే. ఇప్పుడు వచ్చినోడు ఓడొచ్చినాడు గోనుకుని కూర్చున్నాడు. పిల్లల్ని ఖరాబ్ చేసే దానిలో మనదే నైంటీ పర్సెంట్ తప్పు ఉంటుంది.